సంధ్య.
ఏమండి, వచ్చిండ్రా?
వచ్చిన.
పోదాం పా, షాపింగ్ పోయి చీర కొనుక్కోవాలి తొందరగా. ఎన్ని రోజులు ఉన్నది? 3 రోజులు ఉంది, తొందరగా కుట్టుకోవాలి అన్నాడు. పోదాం.
అవునే, నీకు ఒక మాట చెప్తుంటావా?
చెప్పు.
ఇప్పుడు మీరు షాపింగ్ పోయి 5-6 వేలు పెట్టి పట్టు చీర కొనుక్కొస్తారు. దానికో 400-500 పెట్టి మంచి జాకెట్ కుట్టించుకుంటారు. మేము పోయి మార్కెట్కి పోయి 700-800 పెట్టి పూలు కొనుక్కొస్తాం. మంచిగా నిష్టగా బతుకమ్మను వేస్తావు. మంచిగా మహాలక్ష్మిలాగా పట్టు చీర కట్టుకొని తయారయ్యి బతుకమ్మని తీసుకుపోయి అక్కడ పెడతారు. రామ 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 ఉయ్యాలో అని పాట పక్కకు పెట్టి నర్సపెల్లి గంగులోన రామి ఏం పాటలు అవి? ఆ డీజే పాటలు పెట్టి ఎగురుతూ ఉంటారు. ఆ? మా అమ్మమ్మ, మా అమ్మ వాళ్ళు 150, 200 రూపాయల చీరలు కట్టుకొని మంచిగా రాగం ఎత్తి పాట పాడుతుంటే ఆ గౌరమ్మ తల్లి ఇనసొంపుగా విని ఆశీర్వదించేది. మీ పాటలు వింటే గౌరమ్మ తల్లి పారిపోయేటట్టున్నది. ఆ డీజే సాంగులు బంద్ చేసి రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో అని బతుకమ్మ పాటలు పాడితే మంచిగా ఉంటుంది కదా.
అరే, నీకు చెప్తే వినబడుతుందా? నాకు కూడా బతుకమ్మ పాట పాడాలని ఉంటుంది. పోయి పాడతా. ఒక పాట పాడంగానే సార్ ఆగుండ్రా అంటే ఇక డీజే పెట్టుకుందామని అనబట్టే చేయబట్టే ఇక నేను కూడా ఏం చేస్తానా, అందరితో పాటు నేను కూడా డాన్స్ చేస్తా. ఏం చేస్తున్నా మరి?
ఇక నలుగురులో నారాయణ.
మరి ఏం చేయాలి? అందరితో నేనా లేకపోతే ఒక్కరితోనేనా? అందరు ఆడితే నాకు ఆడబుద్ధి అవుతుంది.
అమ్మ తల్లులు, మీ అందరికీ ఒక దండం, మీ అందరికీ ఒక దండము. ఈ బతుకమ్మ పండుగకు రామ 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 ఉయ్యాలో అనే పాటలు పాడి మీ ముందు తరాల పిల్లలకు మీరు ఆదర్శంగా ఉండాలి. కానీ ఈ డీజే పాటలు పెట్టి ఎగరకండి. పిల్లలకు బతుకమ్మ పాటలు నేర్పించి ఈ ఒక్క రోజు మాత్రమైనా బతుకమ్మ పాటలు పాడండి. పెళ్ళిళ్ళ డ్యాన్స్ చేసినట్టు చేయకండి. మీకు అందరికీ దండం పెట్టి చెప్తున్నా అమ్మ, ఈ సంవత్సరం అయినా కొంచెం మంచిగా బతుకమ్మ పాటలు పాడండి.
సరే, ఈసారి కూడా అందరం మంచిగా రామరామ ఉయ్యాలని మంచి పాటలు పెట్టుకుందాం. ఉయ్యాల పాటలు పెట్టుకొని చప్పట్లతోని ఆ గౌరమ్మని మంచిగా మనము నిలుపుకుందాము, పూజించుకుందాము.
మీకు ఆశీర్వాదం ఇస్తుంది. ఈ డీజే పాటలు మాత్రం పెట్టకండి.
సరేనా? Okay, done.
Okay.
ఒకసారి చూద్దాం ఎట్లా వచ్చింది.